కల్వరి మహిమ ప్రార్థన మందిరరా బైబిలు తరగతులు, బైబిల్ తరగతులు. కల్వరి మహిమ ప్రార్థన మందిరరా బైబిలు తరగతులు, బైబిల్ తరగతులు. ఆదికాండము మొదటి నుండి ప్రకటన గ్రంథం వరకు పూర్తిగా నేర్చుకుందుము, పూర్తిగా నేర్చుకుందుము. కల్వరి మహిమ ప్రార్థన మందిరరా బైబిలు తరగతులు, బైబిల్ తరగతులు.
సర్వోన్నతుడు సర్వజగద్రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఆదికాండం 45వ అధ్యాయంలోనికి మనము ప్రవేశించుచున్నాము. ప్రియ సహోదరులారా, సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో కల్వరి మహిమ బైబిల్ తరగతులు మీరు వీక్షిస్తున్నారు. ఈ తరగతుల ద్వారా ప్రతి అధ్యాయము క్లియర్గా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. మీరు ఇందులో పాలు పొందుతున్నందుకు ప్రభు పేరిట మీకు ధన్యవాదాలు. మనం 44వ అధ్యాయాన్ని ధ్యానం చేశాము. ఇప్పుడు 45వ అధ్యాయంలోనికి మనం వెళ్తున్నాము. 45వ అధ్యాయం, 44వ అధ్యాయంలో బెన్యామీను యొక్క సంచిలో వెండి పాత్ర దొరకడం, బెన్యామీను సంచిలో వెండి పాత్ర దొరకగానే అతని సోదరులందరూ బట్టలు చింపుకొని బాధపడ్డం, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోకుండా బెన్యామీను కోసం ఐగుప్తు తిరిగి రావడం, ఐగుప్తు వచ్చి యోసేపు ఎదుట బెన్యామీను నిమిత్తం యూదా పూటపడి, బెన్యామీనుని విడిచిపెట్టండి, అతని నిమిత్తం నేను దాసునిగా ఉంటాను, అతడు లేకపోతే నా తండ్రి బ్రతకడు అని చెప్పి బెన్యామీను కోసం యూదా మాట్లాడు.
కాబట్టి యూదా మాటను బట్టి, అన్నదమ్ముల పరిస్థితులను బట్టి యోసేపు ఇంకా ఆపుకోలేక తన ప్రేమను వెల్లడిపరచడం మనకి 45వ అధ్యాయము ప్రారంభంలోనే కనిపిస్తుంది. రండి, 45వ అధ్యాయంలో అధ్యయనం చేద్దాం. ఛానల్ ఇప్పుడు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. ఆదికాండం 45వ అధ్యాయం పూర్తి వివరణ. క్షమించుట, దేవుని చిత్తము గ్రహించుట, కుటుంబాన్ని తిరిగి పునర్నిర్మించుకోవడం. యోసేపు తనను తెలియజేసుకున్నటువంటి సంఘటన 45వ అధ్యాయము 1 నుంచి 3 వచనాల వరకు మనకు కనిపిస్తుంది. 1వ వచనం నుండి 3వ వచనం వరకు యోసేపు తన భావోద్వేగాన్ని ఇక దాచుకోలేకపోయాడు. అతడు అందరినీ బయటికి పంపించి తన సహోదరులతో ఒంటరిగా నిలిచాడు. యోసేపు బిగ్గరగా ఏడ్చాడు. అతనికి ఏడుపు వచ్చింది ప్రతీకారం వల్ల కాదు, ప్రేమ వల్ల. దేవుని కార్యాన్ని గుర్తించిన ఆనందం వల్ల యోసేపు అన్నాడు, నేనే మీ సోదరుడును యోసేపును అని చెప్పి వాళ్ళకి తనను తాను తెలియపరుచుకున్నాడు. అన్నలు భయంతో మాట్లాడలేకపోయారు. 45వ అధ్యాయం 3వ వచనంలో అన్నలు భయంతో మాట్లాడలేకపోయారు. వారు గుర్తించినది వారు అమ్మిన బానిస ఇప్పుడు ఐగుప్తు దేశానికే అధికారి. 45వ అధ్యాయము 4 నుండి 8 వచనాల్లో యోసేపు జరిగిన సంఘటనకి మీరు భయపడొద్దు, జరిగిందంతా దేవుని నిర్ణయం అని చెప్పడం వల్ల యోసేపు వారిని దగ్గరికి రమ్మన్నాడు. యోసేపు క్షమించే హృదయం మనకి ఈ అధ్యాయము ఈ వచనాల్లో మనకి 4 నుండి 8 వచనాల్లో కనబడుతుంది. అతడు వారిని నిందించలేదు. అతడు చెప్పిన గొప్ప ఆధ్యాత్మిక సత్యం, మీరు నన్ను ఇక్కడికి పంపలేదు, దేవుడే పంపాడు. 45వ అధ్యాయం 8వ వచనం. ఇదే మొత్తం యోసేపు జీవితంలో ఒక అద్భుతమైన ప్రధాన వాక్యం. వారు చేసింది పాపం, దేవుడు చేసినది రక్షణ. దేవుని కార్యం కరువు ముందు దేవుడు యోసేపును పంపడం, అనేక ప్రజలను బ్రతికించడం, యాకోబు కుటుంబాన్ని కాపాడడం. మనుషుల దుష్ట కార్యం దేవుని రక్షణ కార్యంగా మారింది. కొన్ని సందర్భాల్లో మనకు కొంతమంది ఆపద తలపెట్టాలనుకుంటారు, కానీ దేవుడు అది మనకు ఆశీర్వాదకరంగా మార్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రార్థనా పరులము, దేవుని యందు భయభక్తులము కలిగిన వారమైన ఎడల మన శత్రువుల ఎదుట దేవుడు మనకు భోజనం సిద్ధపరుస్తారని వాక్యం తెలియజేస్తుంది. మూడో పాయింట్, 45వ అధ్యాయము 9 నుండి 13 వచనాలు. యోసేపు చెప్తున్నాడు, యాకోబును తీసుకురమ్మని ఆజ్ఞ చేస్తున్నాడు. యోసేపు అన్నాడు, త్వరగా వెళ్ళి నాన్నను తీసుకురండి. అతడు వాగ్దానం చేశాడు, ఈ దేశంలో గోషెన్ అనే ప్రాంతంలో నివసింపజేస్తాను, మీకు ఆహారం ఇస్తాను. కరువు ఇంకా 5 సంవత్సరాలు ఉంటుంది. ఈ 5 సంవత్సరాలు ఆ కరువులో మీరు బ్రతకాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేనేంటో మీరు చూశారు. ఈ విషయాన్ని నాన్నకు తెలియజేయండి, నాన్నని ఇక్కడికి తీసుకురండి. యోసేపు కేవలం క్షమించడం మాత్రమే చేయలేదు, పూర్తిగా వారి కుటుంబాన్ని బలపరుచుకుంటున్నాడు, అందరినీ పునరుద్ధరిస్తున్నాడు. 4, 45వ అధ్యాయము 14 నుండి 15 వచనాలు. భావోద్వేగంతో కూడినటువంటి పునర్నిర్మాణం. యోసేపు బెన్యామీన్ను కౌగిలించుకుని ఏడిచాడు, అన్నలందరినీ ముద్దు పెట్టుకున్నాడు. తరువాత వాళ్ళు మాట్లాడడం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు యోసేపే మాట్లాడాడు. వాళ్ళు జరిగిన సందర్భాన్ని అంతటినీ గుర్తు చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో యోసేపును చూసి వాళ్ళ నోట మీద మాట రావట్లేదు. ఎప్పుడైతే తమ్ముడిని ముద్దు పెట్టుకొని కౌగిలించుకొని తర్వాత అన్నలను ముద్దు పెట్టుకున్నాడో ఆ తర్వాత వారు మాట్లాడడం మొదలుపెట్టారు. 20 సంవత్సరాల దూరం ఒక్క క్షణంలో ముగిసింది. ఫరో కుటుంబం కూడా యోసేపు తన కుటుంబాన్ని కలుసుకోవడంలో ఆనందించారు. ఐదో పాయింట్, ఫరో ఆనందం, రాజ సత్కారం. 45వ అధ్యాయం 16 నుండి 20 వచనాలు. ఫరో కూడా సంతోషించాడు. అతడు అన్నాడు, మీ కుటుంబాన్ని తీసుకురండి, ఐగుప్తు మంచి దేశం, మీకు మీ అందరికీ అన్నీ ఇస్తాము. దేవుడు యోసేపును మాత్రమే కాదు, మొత్తం కుటుంబాన్ని ఘనపరిచాడు.
ఆరవ పాయింట్, 45వ అధ్యాయము 21 నుండి 24 వచనం. ప్రయాణానికి కావలసిన సమృద్ధికరమైనటువంటి ఏర్పాట్లు చేశాడు ఫరో రాజు. యోసేపు మాటను బట్టి, యోసేపు కుటుంబాన్ని బట్టి ఫరో రాజు యోసేపుకు తెలియపరిచాడు, మీ అందరికీ నేను అన్ని ఏర్పాటు చేస్తానని. ప్రయాణానికి కూడా అన్నలు వెళ్ళడానికి అక్కడి నుంచి మళ్ళీ ఆ తండ్రిని, తల్లులని, ఆ కుటుంబాన్ని మొత్తం అన్నిటినీ సమస్తాన్ని సమకూర్చుకొని రావడానికి కావలసిన ఏర్పాట్లు, అంటే వాళ్ళు అక్కడ నుండి రావడానికి కావలసిన సామాగ్రిని, వాహనాలను సిద్ధపరిచాడు. యోసేపు వారికి ఇచ్చి పంపించింది ఏంటంటే రథాలు, వస్త్రాలు, వెండి, ఆహారం, ప్రయాణ సరఫరాలు బెన్యామీనుకు ప్రత్యేకంగా ఇచ్చి విడిచిపెట్టేటప్పుడు చెప్పినటువంటి మాట, విడిచిపెట్టేటప్పుడు చెప్తున్నాడు ఏమన్నమాట అంటే 45వ అధ్యాయం 24 వచనం, మార్గములో ఏ విధమైనటువంటి గొడవలు పడకండి, ఎందుకంటే పాత తప్పులు మళ్ళీ తవ్వకండి అన్న హెచ్చరిక తీసుకొచ్చాడు. ఎందుకంటే ఆనందంలో కూడా ఒకసారి మనం ఆ జరిగిపోయిన నష్టంలో చేసిన తప్పుల్లో నీదెంత ఉంది నీదెంత ఉంది అని తడుముకుంటూ ఉంటాం. దానివల్ల వచ్చిన ఆశీర్వాదాన్ని కోల్పోయి మళ్ళీ పాత జీవితానికే మళ్ళీ మనం బానిసలమైపోతాం. దేవుని ఆశీర్వాదం పొందిన తర్వాత పాత జీవితాన్ని మళ్ళీ తవ్వుకోకూడదు. ఏడవ పాయింట్, 45వ అధ్యాయం 25 నుండి 28 వచనాలు. యాకోబుకు వచ్చిన ఆశ్చర్యం. వారు కనాను చేరి చెప్పారు, యోసేపు బ్రతికే ఉన్నాడు. మొదట యాకోబు నమ్మలేదు, కానీ రథాలు చూసి గ్రహించాడు. అతడు చెప్పిన మాట, నా కుమారుడు యోసేపు బ్రతికి ఉన్నాడు, నేను వెళ్ళి చూచి మరణిస్తాను. 45వ అధ్యాయంలో 28వ వచనం. ఇది నిరాశ నుండి ఆశకు మార్పు. ఆధ్యాత్మిక బోధలు ఇందులో మనం నేర్చుకోవలసినవి. దేవుని ఆలోచన మన బాధల వెనక అద్భుతంగా ఉంటుంది. యోసేపు బాధ, బావిలో పడడం, బానిస జీవితం, కారాగారం, ఇవన్నీ దేవుని ప్రణాళికలో యోసేపును సిద్ధపరుస్తున్నాయి. మనకు జరిగేది మనం ఏదో అనుకోకుండా జరిగింది అని అనుకుంటాం, కానీ అర్థం చేసుకుంటే ఒక్కోసారి మన జీవితంలో జరిగే ప్రతిదీ దేవుని నిర్ణయంలో ఉంది అని అర్థం చేసుకోగలం.
రెండు, నిజమైన ఆత్మీయత క్షమించడంలో కనిపిస్తుంది. యోసేపు ప్రతీకారం తీర్చుకోలేదు, క్షమించాడు, ప్రేమించాడు. క్షమించుట దేవుని యొక్క స్వరూపము, దేవుని యొక్క స్వభావము. మూడవ పాయింట్, దేవుడు ఆలస్యం చేస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ ఆయన ఇచ్చిన మాట తప్పే దేవుడు కాదు. 20 సంవత్సరాల తర్వాత సత్యం బయలుపడింది, న్యాయం జరిగింది, కుటుంబం అంతా కలిసింది, దేవుని సమయం పరిపూర్ణమైంది. 4, పాపం చేసిన మనుషులను కూడా దేవుడు తన పనికి ఉపయోగిస్తాడు. సోదరులు చెడు చేశారు, దేవుడు దానిని మంచిగా మార్చుకున్నాడు. ఐదవ పాయింట్, పునర్నిర్మాణం దేవుని హృదయం. దేవుని హృదయంలో మనందరము మళ్ళీ పునర్నిర్మించబడ్డం. పాడైపోయిన స్థితి నుండి, పాడైపోయిన పరిస్థితి నుండి ఉన్నతంగా తీర్చిదిద్దబడ్డం అనేది దేవుని ఆలోచన. పాడైపోయిన కుటుంబాలను దేవుడు కడతాడు, పాడైపోయిన వ్యవస్థను కట్టగలడు. దేవునికి లోబడే స్థితి మనకుంటే కనుక దేవుడు తప్పకుండా మనల్ని తిరిగి నిర్మిస్తాడు. దేవుడు కుటుంబాలను విడగొట్టేవాడు కాదు, దేవుడు కుటుంబాలను కలిపేవాడు. మనుషులు గాయపరుస్తారు, చిన్న సందేశం. మనుషులు గాయపరుస్తారు, దేవుడు గమ్యానికి తీసుకువెళ్తాడు. యోసేపు కథ చెప్తుంది, ద్రోహం చివరి మాట కాదు, బాధ అంతిమం కాదు, దేవుని చిత్తమే చివరి మాట. దేవుని చిత్తం ఎప్పుడూ మనం బాధపడడం కాదు, మనం నశించిపోవడం కాదు. దేవుని చిత్తం మనం గెలవడం, విజయం సాధించడం. కాబట్టి మనం 50 అధ్యాయం వరకు ఈ అధ్యాయాలు అధ్యయనం చేస్తాం. ఇప్పుడు 40 అధ్యాయం ధ్యానం చేసాం, 46వ అధ్యాయము రేపు ధ్యానం చేద్దాం. దేవుని ప్రణాళికలో యోసేపు ఐగుప్తులో బ్రతకడమే అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానంలో ఇస్సాకు ద్వారా యాకోబు కుటుంబాన్ని ఇజ్రాయేల్గా ఆశీర్వదించడం. ఇజ్రాయేల్ కుటుంబం నిలబడాలి అంటే ప్రపంచంలో ఉన్న కరువులో కానానుకు కూడా వచ్చిన కరువును బట్టి కానానులో ఆకలితో ఆ కుటుంబం నశించిపోతుంది.
ఆ 70 మంది సంతానం మిగిలి ఉండాలి. వాళ్ళు మిగిలి ఉంటేనే 6 లక్షల కాల్బలం అవ్వడానికి, ఐగుప్తు దేశం నుండి మళ్ళీ తిరిగి రావడానికి ఏర్పాటు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు యాకోబు గర్భఫలంగా పుట్టిన వారందరూ ఖచ్చితంగా జీవించి ఉండాలి. వాళ్ళు జీవించాలంటే వాళ్ళ ఆకలి దప్పులు తీర్చే దేవుడు, వారికి కరువు ఎప్పుడు వస్తుందో, కరువులో వాళ్ళు ఏమైపోతారో ఆయనకు తెలుసు. కాబట్టి కరువు కాలంలో వాళ్ళని రక్షించాలి అంటే అందుకు తన ప్రణాళిక సిద్ధపరచాలి. కాబట్టి యోసేపును ఐగుప్తు దేశానికి పంపించి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిని చేసి ఐగుప్తు దేశంలో అతని మాటే శాసనంగా మార్చి రాజు సహా అతని మాటకు లోబడేలాగా దేవుడు ఏర్పాటు చేసి యోసేపు ద్వారా 5 సంవత్సరాల కరువు కాలంలో తన కుటుంబం గతించిపోకుండా యాకోబు గర్భఫలమైన సంతానాన్ని, వారి కుటుంబం మొత్తాన్ని దేవుడు ఐగుప్తు దేశంలోని గోషెను ప్రాంతానికి తీసుకురావడానికి ఏర్పాటు చేశాడు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళారు, యాకోబుకి చెప్పారు. ఇప్పుడు యాకోబు కుటుంబం అక్కడి నుంచి బయలుదేరుతుంది. 45వ అధ్యాయం వారు వెళ్ళడం, తండ్రికి ఈ విషయం చెప్పడం, తండ్రి నేను చావకముందే వెళ్ళి నా కుమారుణ్ణి కలుసుకుంటానని చెప్పడం మనం చూసాం. 46వ అధ్యాయంలో జరగబోయే సంఘటనలను రేపు మధ్యాహ్నం 1 గంటకి ధ్యానం చేద్దాం. అంతవరకు దేవుని మహాకృప మనందరికీ తోడై నడిపించును గాక. వాక్యాన్ని చక్కగా వెంబడించండి, వాక్యాన్ని నేర్చుకోండి, వాక్యములో బలపడండి, ప్రతి అధ్యాయాన్ని వివరణాత్మకంగా నేర్చుకోండి. 50 అధ్యాయాలు చాలా వివరంగా విపులంగా మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి మనకి అవకాశం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. ఈ తరగతులు అనేకులకు ఆశీర్వాదకరంగా మారడానికి ప్రార్థన చేయండి. మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. దేవుడి మాటలను దీవించును గాక. అందరికీ వందనాలండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మనందరికీ.
కల్వరి మహిమా ప్రార్థన మందిరరా బైబిలు తరగతులు, బైబిల్ తరగతులు. కల్వరి మహిమా ప్రార్థన మందిరరా బైబిలు తరగతులు, బైబిల్ తరగతులు.